హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము రేపు వినాయక చవితి కదండి, అందుకని చెప్పేసి రేపు పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకుందాం కదా అని చెప్పేసి పూలు పళ్ళు అవి తెచ్చుకుందామని చెప్పేసి అయితే బయటికి వెళ్తున్నామండి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా పిల్లలిద్దరికీ కూడా స్కూల్ నుంచి రాగానే ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. అప్పుడు తినగా ఇంకా కొంచెం మిగిలింది, అదైతే పిల్లలిద్దరికీ పెట్టేశాను అనమాట. వాళ్ళిద్దరికీ సరిపోయింది. నాకు మా వారికి అయితే వచ్చాక తిందాం కదా అని చెప్పేసి ఇంక మేము ఇద్దరం తినకుండా అయితే బయలుదేరామండి. మళ్ళీ బాగా చీకటి పడిందంటే ఇంక ఇబ్బంది అయిద్దని చెప్పి పిల్లలతో పిల్లలిద్దరికైతే ముందే ఫుడ్ పెట్టేశానండి. ఒకవేళ వచ్చేటప్పటికి లేట్ అయినా బండి మీద పడుకుండిపోయినా కానీ ఇంకా ఫుడ్ తినేస్తారు కాబట్టి ఏ బాధ అనిపించదు అనమాట. అందుకని చెప్పేసి పిల్లలిద్దరికీ పెట్టేసి అప్పుడైతే స్టార్ట్ అయ్యామండి. ఇదిగోండి మా ఇంటి దగ్గర, మా ఇంటి సందులోని అన్ని చోట్ల కూడా చక్కగా వినాయక చవితికి అన్నీ రెడీ చేస్తున్నారండి. చూడండి డెకరేషన్ అంతా ఎంత బాగుందో. రోడ్డు మీద అంతా కూడా ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అయితే పెట్టారనమాట. చాలా బాగున్నాయండి లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగా పెట్టారనమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా పెడతారండి. ఈ ఇయర్ కూడా ఇంకా ఇంకా బాగా పెట్టారనమాట. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ నాకు బాగా నచ్చిందండి. చూడండి ఎంత పువ్వులు, లైటింగ్ చాలా బాగుందనమాట. అలా ముందుకు వెళ్ళే కొలదిగా ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట. ఎక్కడెక్కడ విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టారనమాట. చూడండి ఎంత బాగున్నారో అసలు. లైటింగ్ సెట్ చేయడం కూడా చాలా గ్రేట్ కదండి, చాలా బాగుందనమాట. అయితే ఎవ్రీ ఇయర్ కూడా మా సందులు, పక్క సందు, ఎదురు సందు అన్నీ కూడా చాలా బాగా నీట్గా డెకరేట్ చేస్తారండి. ఇదిగోండి పైన అంతా కూడా ఇలా డెకరేట్ చేశారు. దీనికి ఇంకా లైటింగ్ సెట్ చేయలేదండి, లైటింగ్ కూడా సెట్ చేస్తారంట. సో ఇలాగా దారి పొడుక్కి అన్నీ ఉన్నాయండి. ఇంక మేమైతే ఇప్పుడు పూల మార్కెట్కి వచ్చామండి. ఫస్ట్ అయితే పూలైతే చాలా రేట్లు ఉన్నాయండి. అసలు చామంతి పూలు ఏ పూలైనా సరే పావు కేజీ వచ్చి వంద రూపాయలు అంటండి. సో ఇంకా ఎక్కడైనా ఒకటే రేటు ఉండిద్దా లేకపోతే ఒక్కొక్కరు ఒక్కో రేటా అన్నట్టుగా ఫస్ట్ చూసింది ఇదిగోండి ఈ షాప్ దగ్గరే చూసాం మేము. చూడంగానే బాగా నచ్చినాయి. కాకపోతే ఒకటి రెండు షాపులు చూద్దాంలే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా ప పక్కన ఎదురు అన్నీ చూసుకుంటూ వచ్చామండి. చూడండి బంతిపూలు ఎంత అందంగా ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి కదండి. చామంతి పూలు అయితే రెండు మూడు కలర్స్ ఉన్నాయండి. మామూలుగా వైట్ కలరు, ఎల్లో కలరు, అలాగే వంగపూ రంగు అండి, ఆ కలర్ ఉందన్నమాట, వైలెట్ కలరు. ఇలా మూడు కలర్స్ ఉన్నాయన్నమాట చామంతి పూలు అయితే. ఏదైనా సరే గులాబీ పూలు అయితే ఎల్లో కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. సో ఏ పూలైనా సరే పావు కేజీ వంద రూపాయలు అంటండి. ఇంకైతే తగ్గనన్నారు. సో అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంక ప్రతి ఒక్కరు కూడా అదే చెప్పారు. ఇంకా కొంచెం పెంచి చెప్పారనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తే తగ్గిద్దేమో అని వెళ్తే ముందుకు వెళ్తే పావు కేజీ నూట యాభై రూపాయలు అన్నారనమాట. అసలు చామంతి పూలు వంద రూపాయలు ఎక్కడా లేవు, నూట యాభై రూపాయలు ఎక్కడైనా సరే అని మళ్ళీ వాదించారు. సో ఇంకెందుకులే అని చెప్పేసి, కానీ పువ్వులు కూడా ఆ నూట యాభై రూపాయల దగ్గర వాళ్ళ దగ్గర కంటే ఈ వంద రూపాయల దగ్గర ఉన్న వాళ్ళదే పువ్వులు చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఎక్కడికైతే వచ్చి నిలబడ్డామో మళ్ళీ అక్కడికే ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. పక్క సందు అన్నీ ఒకసారి అయితే చూసి వచ్చేసామండి. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయి అనమాట. ఎక్కడైనా సరే పువ్వులు బాగున్నాయి. ఒక్కొక్క చోట అయితే పువ్వు చిన్నగా ఉంది కానీ కొన్ని కొన్ని చోట్ల బాగున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడైతే ఆగామో మళ్ళీ అక్కడికే వచ్చామన్నమాట. స్టార్టింగ్ ఇక్కడే చూసామండి మేము. పువ్వులు వంద రూపాయలు అన్నది. పువ్వు కూడా చాలా పెద్దగా ఉందన్నమాట.
ఎల్లో కలరు కలర్స్ అన్నీ. ఇప్పుడు మేము ఏం చేసామంటే పావు కిలో వంద రూపాయలు అన్నారు కదా, రెండు కలర్స్ అన్నీ మిక్స్డ్ కలర్స్ వేస్తారండి అని అడిగాము. అలా అయితే వేయమమ్మ, అన్ని కలర్స్ వేయము, ఒక రెండు కలర్స్ మాత్రమే వేస్తామన్నారు. సరే అని చెప్పేసి చామంతి పూలు రెండు రంగులు, అలాగే గులాబీలు రెండు రంగులు అయితే తీసుకునండి, చెరుకు పావు కిలో పావు కిలో. అలాగే వచ్చేటప్పటికి ఇంకా పిల్లలకి నిద్ర వచ్చేసింది అనమాట. రిటర్న్ అవుతున్నప్పటికి ఇంకా అన్నీ తీసుకోలేదని బాగా నిద్ర వచ్చేసింది. పిల్లలిద్దరిని ఒకేసారి ఎత్తుకున్నారు చూసారా మా వారు, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి మా పెద్ద పాప ఏడుపు అనమాట. ఇంక మా పెద్ద పాపను ఎత్తుకునేసరికి మా చిన్న పాప కూడా నన్ను కూడా ఎత్తుకో అని చెప్పింది. ఇంక తప్పక ఇద్దరిని ఎత్తుకున్నారు. నేను ఎత్తుకుంటా అంటే నా దగ్గరికి ఎవరు రాలేదనమాట. ఇంకా దారిలో అయితే వెలగపండు, వెలక్కాయ అవి ఉన్నాయి కదండి, అవి అయితే తీసుకున్నాం అనమాట. అన్నీ తీసుకోలేదండి, ఇంకా పిల్లలు బాగా ఏడుస్తున్నారు, నిద్ర వచ్చేస్తుంది అనేసి పొద్దున్నే తెచ్చుకుందాంలే ఇంకా మిగతా అనేసి వాటి వరకు తీసుకుని అయితే బయటకు వచ్చేసాం. రిటర్న్ అవుతుంటే ఐస్ క్రీమ్ బండి కనబడింది. దెబ్బకి మా పెద్ద పాపకి అయితే నిద్ర అయితే తేలిపోయిందండి. ఇంకా సరే వాళ్ళిద్దరితో పాటు మేము కూడా ఎప్పుడో రేర్గా కదా అని చెప్పి నేను కూడా ఒక ఐస్ క్రీము, మా వారు ఒకటి తీసుకున్నాం అనమాట. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వ్యూ బాగుంది కదా అని చెప్పి ఇక్కడైతే కూర్చున్నామండి. ఇక్కడైతే చిన్న ఇన్సిడెంట్ జరిగిందని నాకైతే పిచ్చ నవ్వు వచ్చింది, మా వారికి అయితే నా మీద పిచ్చ కోపం వచ్చిందనమాట. ఇదిగోండి మేము వెళ్తున్నప్పుడు మా పక్కన ఒక కారు ఉంది చూసారా, ఆ కారులో అయితే ఒక జోడీ ఉందనమాట. ఆ జోడీ కొంచెం క్లోజ్గా ఉన్నారండి. మేమైతే వాళ్ళకి ఎదురుగుండా ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇదిగోండి మా పిల్లలిద్దరితోటి మా వారు కుస్తీలు పడుతున్నారు అనమాట. ఫోటోలు దిగుదాం కదా అని చెప్పి కొంచెం స్టిల్స్ ఇవ్వండి అని చెప్పి అలా ఇలా నుంచోండి అని చెప్తున్నారు. కానీ మా పిల్లలకేమో కొంచెం భయం వేసి సరిగా నుంచోలేదనమాట. సరే ఎందుకు భయపెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా మామూలుగా ఆ మెట్ల మీద కూర్చుని అయితే తింటున్నాం అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే మా పెద్ద పాప నాకు తినిపిస్తుంది, మా పెద్ద పాప తినిపిస్తుంది, మా చిన్న పాప కూడా తినిపిస్తుంది, ఇంక ఇద్దరు తినిపిస్తుంది. నేను మా చిన్న పాపకి మా పెద్ద పాపకి తినిపిస్తాను అనమాట. అలా ఒకరిదొకరు షేర్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ మేము ముగ్గురం ఒకటైపోయాము, మా వారిని ఒకరే వదిలేసాము అని చెప్పేసి నేనేం చేశానంటే ఇదిగోండి ఇదిగోండి మీరు కూడా తినండి అని చెప్పంటే, ఏ బయట ఉన్నామా లేకపోతే ఇంట్లో ఉన్నాం అనుకున్నావా ఏంటి, రోడ్డు మీద ఏంటి ఇలాగా, నువ్వు తిను నేను నేను తింటాను అన్నారు. అప్పుడు నేను కొంచెం గట్టిగా అన్నాను అనమాట. అంటే నా ఎదురుగుండా కార్లు అయితే ఒక జోడీ ఉంది, సో కొంచెం క్లోజ్గా ఉన్నారనమాట. సో వాళ్ళే అంత క్లోజ్గా ఉంటున్నారు కారులో కూర్చొని చక్కగా, మనకి పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లల్ని కన్నాము, మనకేమైంది అని చెప్పి కొంచెం గట్టిగా అన్నాను. అదే మాట వాళ్ళకి వినపడింది అనమాట. ఇంకా వాళ్ళు మమ్మల్ని వచ్చి అడగలేదు కానీ పాపం పక్కకు వచ్చి ఫోటోలు దిగుతా మా వైపే చూస్తున్నారనమాట. ఇంకా మా వారైతే సీరియస్ అయిపోయారు. నాకైతే పిచ్చ నవ్వు వచ్చిందండి అసలు, ఏంటి ఎంత గట్టిగా అన్నాను ఏంటి అసలు అని. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. అన్నీ తీసుకురాలేదు, ఇంక పొద్దున్నే తీసుకొచ్చుకుందాం కదా అని చెప్పేసి కొన్ని రకాల పూలు పళ్ళు అయితే తీసుకొచ్చామండి. ఇంకా రాగానే పిల్లలు అయితే టీవీ పెట్టారు, నిద్ర ఎగిరిపోయింది. ఇంకా మేము కూడా ఒక చెరువు కొంచెం అన్నం తినేసేసి పిల్లలు ఏదో కొంచెం లైట్గా స్నాక్స్ అవి తిన్నారు. ఇంకా పడుకుంటున్నాం. Good night.